నా పేరు నాగేశ్వరరావు, మదనాపురం, తెల్కపల్లి మండలం, నాగర్కర్నూలు జిల్లా. నాకున్న వ్యవసాయం 30 ఎకరాలు. కానీ రోడ్డు ప్లేస్ లేక లోపలికి బండ్లు పోనీకి రాదని చెప్పి రోడ్డు దగ్గర ఉండే ల్యాండ్ కాడికి 100 కుంటల్లో 200 చెట్లు నాటుకున్నాను. 2023 జూలై 27వ డేట్ నాడు నాటుకున్నాను. ఇప్పటికి 28 నెలలు, 29 నెలలు అవుతుంది. ఇంకా సారోళ్ళు వచ్చి ఇక్కడ ఏమన్నా తెలియజేయకపోతే ఆ మందులు ఏంది మేము చేసేది మా అనుభవం ప్రకారం చేస్తున్నాం. సారోళ్ళు మళ్ళీ వచ్చి దానికి సంబంధించిన అధికారులు ప్రతిసారి మనం లేకున్నా వాళ్ళే వచ్చి ఫోన్లు చేసి ఇది ఇట్లా ఉంది సార్, అది అట్లా ఉంది సార్ అని చెప్పి బాగానే ఏ తోటకైనా అంత శ్రద్ధగా చెప్పకున్నా పామాయిల్ తోట మాత్రం సంబంధించిన అధికారులు మాత్రం తప్పనిసరి వాళ్ళ డ్యూటీ వాళ్ళు ప్రార్థిస్తున్నారు. వాళ్ళ తాను ఏ మాత్రం ఇంత ఇంకా మనమే చేయలేకపోతున్నాం. కానీ వాళ్ళు చెప్పిన ప్రకారంగా వాళ్ళు ఎప్పుడు ఒక గంట కానీ, ఒక రోజు కానీ, ఒక నెల కానీ ఎప్పటికి తేడా కాకుండా ఒక్క రోజు మిస్ కాకుండా వాళ్ళు చేసే ప్రోగ్రాం వాళ్ళు తప్పనిసరి చేస్తున్నారు. వాళ్ళు ప్రతిసారి అమోనియం, పొటాషు, సూపరు ఈ విధంగా వేసుకోవాలి. ఒక చెట్టుకి ఇన్ని కేజీలు వేయాలి, ఒక చెట్టు అన్ని కలిపి ఇన్ని కేజీలు వాడాలి, అట్లయితేనే మన గ్రోత్ 36 నెలల వరకు లావుగా మానవుతుంది, అట్లయితే మనకు దిగుబడి ఉంటుంది సార్ అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ ప్రకారంగానే నేను ఇప్పటికి 5-6 సార్లు తీపిచ్చిన. మళ్ళా ఆడ తీస్తున్నారు గొల్లలు. ఆ గొల్లలు పూత పట్టి ఇట్లా మనకు అది మనకు పెట్టిన పెట్టుబడి అది చెట్టు గుంజుకోకుండా గొల గుంజేస్తుందని మనకు అప్పుడైతే డౌట్ వస్తుందో ఆ గొల్లలు ఎప్పుడప్పుడు తీయాలి. తీయకపోతే చెట్టు అట్లే లావు కాకుండా ఉంటుంది. అందుకొరకు వీళ్ళు నర్సాపల్లి నుంచి వచ్చి వీళ్ళకి ఒక్కొక్కరు లేబరు 1000 రూపాయలు 90 మంది వీళ్ళు ఎప్పటికప్పుడు తీపిస్తున్నాము. ఇప్పటికైతే ఈ అన్ని తోటల కంటే ఈ తోట బాగుంది. కానీ మనకు ఈ సౌకర్యం ఇవన్నీ తెలియక కొంతమంది దీంట్లో ఏమొస్తుంది దాంట్లో ఏమొస్తుంది అంటున్నారు. కానీ ఈ తోటను 20 ఎకరాలు వ్యవసాయం చేసినా, మాడి తోట 5 ఎకరాలు వ్యవసాయం చేసినా దానికంటే 20 ఎకరాలు చేసింది బెటరు. దాని 5 ఎకరాలు మనం మెయింటైన్ చేయలేకపోతాం. ఎండాకాలం ఆ గాలులు, వర్షాలు, రాలకం, ఉనగన్లు, దీనికి వర్షాలు వచ్చినా ఎక్కువ వచ్చినా ఏం కాదు, తక్కువ వచ్చినా ఏం కాదు, ఎండ కొట్టినా ఏం కాదు. మనం మాత్రం దానికి సరిపోయే నీళ్లు, దానికి సరిపోయే పిండి అవి పెడితే ఏ తోట కాదు, ఏ వ్యవసాయం కాదు, ఏ అగ్రికల్చర్ కాదు, ఇది బాగా లాభదాయకం ఉంది. నేను ఇప్పటికీ కాదు, నేను పెట్టింది తక్కువనే కానీ చంద్రకాళ మా బావ దగ్గర రవీంద్రరావు, వెంకటేశ్వరరావు అని వాళ్ళ 20-30 ఎకరాలు పెట్టిండ్రు. వాళ్ళ దగ్గరికి పోయి నేను అప్పుడు ఇప్పుడు చూస్తుంటా కదా, బాగుంది. ఇప్పుడు మార్కెట్ను బట్టి మనకి ఇంకా రాలేదు, మార్కెట్ ఎంత ఉంది ఏం కథ అనేది ఇంకా తెలుసుకోలేదు నేను. మనకు రాంది ఎందుకు తెలుసుకోవాలని. ఇప్పుడు ఈ ప్రోగ్రాం కాడికైతే బాగుంది. ఇప్పుడు ఎవరైనా రైతులు ఉంటే ఈ వ్యవసాయం చేస్తే ఈ వర్షాలు ఎక్కువ తక్కువ, లేబర్ రావాలంటే ఎవరు వస్తలేరు. పత్తి పెట్టినా ఇంకో వ్యవసాయాలు పెట్టినా ఏం లాభం లేదు, అయిపోయింది. ఈ ఆయిల్ మిల్ చేసుకుంటే ఇంటి వాళ్ళు ఇద్దరు భర్త భార్య ఉంటే 20 ఎకరాలు మెయింటైన్ చేసుకోవచ్చు.
ఇట్లా గొలలు తీపించుకున్నప్పుడు ఆ సార్ వాళ్ళు వచ్చినప్పుడు ఎట్లా ఏంది అని తెలియకపోతే కూడా సార్ వాళ్ళు చెప్తారు. దాని ప్రకారంగా మనం చేసుకుంటే ఆ రిస్క్ తక్కువ. మనం ఇక్కడ ఇంతవరకు ఏ బిజినెస్ చేయాలన్నా, పాల బిజినెస్ చేయాలన్నా, ఎక్కడికైనా భర్త భార్య పోవాలంటే సాయంత్రం వరకు వచ్చి వాళ్ళ కష్టాలు చెప్పుకోరాదు. సరే అది ఉండాలి ఇది ఉండాలి, కానీ దీనికైతే అది రెండు పెట్టుకున్నా ఇది 10 ఎకరాలు పెట్టుకుంటే మనకు ఏ బాధ లేకుండా టెన్షన్ లేకుండా పిల్లలు కానీ మనం కానీ ఎప్పుడు ఊరికే పాయ పాయ అనకుండా వర్షాలను నమ్ముకొని ఇబ్బంది పడకుండా, లేకపోతే ఇబ్బంది పడకుండా, ఎక్కువైతే ఇబ్బంది పడకుండా ఇది చేసుకోండి, బాగుంది. ఇది గుల్లల రూపకంగా కూడా మనకు ఆ గులను ఈ గులను వేస్తే ట్రాక్టర్ నింతుంది. నేను చూస్తున్నా కదా, 2 టన్నులు అయితే దానికి సంబంధించింది 18,000 20,000 ఆ గవర్నమెంట్ మార్కెట్ రేటును బట్టి వీళ్ళు డబ్బులు ఉడక 8-10 రోజులకి వేస్తున్నా తెలిసింది. మంచిగా ఉంది. దీన్ని వ్యవసాయం చేసుకుంటే మనకు కొంత కొంతనన్నా ఊరటనిస్తుంది. శక్తి ఊరికే ఇబ్బంది పడి మనకు పెట్టుబడి లేక దానికి దీనికి ఇంట్లో ఉన్న వ్యవసాయాన్ని చక్కగా చేసుకొని పిల్లల్ని ఇబ్బంది పెట్టే బదులు అట్లా వర్షాలు లేక ఎక్కువ అయ్యి అన్ని పెట్టుబడి నాశనం చేసుకునే బదులు ఈ పామాయిల్ తోట అయితే బాగా ఉంది. దాని మీద శ్రద్ధ చూపండి మీరు, బాగుంది. దీనికి నాకు నచ్చిన కాడికి నాకు 30 ఏళ్ళ సంది నేను బంతి పూలు కానీ, ఎలిగడ్డ కానీ, ఉల్లిగడ్డ కానీ, బొప్పాయి కానీ, అరటి కానీ ఇవన్నీ పెట్టినవి. Water miller, black miller, water miller పెట్టి రేట్లు లేక కొన్ని మన రెసిడెన్షియల్ స్కూళ్ళకు పోయి ఆ పిల్లలకు ప్రతి సంవత్సరం నేను 2 టన్నులు 3 టన్నులు దానం చేస్తున్నాను. అన్నిటికీ సంతృప్తినిచ్చింది. అవి ఓంగా చేసి చేసి అలసిపోయి పామాయిల్ తోట బాగుందంటే దీనికి వచ్చిన దీని మీద శ్రద్ధ చూపాలని కోరుతున్నాను. ఇది నా విన్నపం.